తిరుమల శ్రీవారి ఆలయంలో సేవలు, పూజ కైంకర్యాల పేరు వింటేనే ఒక ఆధ్యాత్మిక భావన కలుగుతుంది. తిరుమల పేరు వినగానే మదిలో శ్రీవారిని తలవని వారు ఉండరేమో. అలాంటిది ధ- ధనుర్మాసం వస్తుందంటే ఊహించుకుంటేనే శ్రీవారి సన్నిధికి చేరుకున్నంత ఆనందం కలుగుతుంది. శ్రీనివాసుడికి అత్యంత ప్రీతికరమైన ఈ మాసంలో ప్రత్యేక సేవలు నిర్వహిస్తారు. నిత్యం సుప్రభాత సేవతో మేలుకొనే దేవదేవుడు నెల రోజుల పాటు తిరుప్పావై పఠనంతో మేల్కొంటాడు. ఇదే మాసంలో వైకుంఠ ద్వార దర్శనం ఇచ్చే స్వామివారి వైభోగంపై స్పెషల్ ఫోకస్.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు ప్రతినిత్యం సుప్రభాత సేవతో మేలుకుంటారు. ఇకపై నెల రోజుల పాటు తిరుప్పావై పఠనంతో శ్రీవారు మేలుకుంటారు. శ్రీవారిని తన భర్తగా భావించి పూజలు నిర్వహించిన గోదాదేవి రచించిన పాసురాలనే పఠనంతో శ్రీనివాసుడు మేల్కొంటాడు. గోదాదేవి రచించిన ముప్పై పాసురాలలో రోజుకో పాసుర పఠనం. ఇక ఈ నెల రోజుల పాటు నిర్వహించే సహస్రనామార్చనలో నిత్యం ఉపయోగించే తులసీ దళాలకు బదులుగా బిల్వ పత్రాలతో నిర్వహిస్తారు. మరోవైపు శ్రీవారి ఏకాంత సేవను కూడా భోగ శ్రీనివాసునికి కాకుండా శ్రీకృష్ణ భగవానుడికి నిర్వహిస్తారు. ఇలా నెల రోజుల పాటు శ్రీవారి ఆలయంలో ప్రత్యేక పూజా నివేదనలు నిర్వహిస్తారు. పరమ భక్తురాలైన గోదాదేవి తరపున ఇప్పటికీ బ్రహ్మోత్సవాలలో ఐదవ రోజు మోహిని అవతారం సందర్భంగా శ్రీనివాసునికి శ్రీవల్లి పుత్తూరులో అమ్మవారికి అలంకరించిన పుష్పమాలలు, చిలుకలతో పాటు గరుడ సేవలో అలంకరించే తులసీమాలలు స్వామివారికి సమర్పిస్తారు.
ఈ ధనుర్మాసం సందర్భంగా ప్రతిరోజు శ్రీవారాలయంలో సుప్రభాత సేవకు బదులుగా ఈ యొక్క ధనుర్మాస పాసురాలతోటి కైంకర్యాలు ప్రారంభమవుతాయి. ఈ ధనుర్మాస పాసురాలతోటి విశేష కైంకర్యాలు, తోమాల సేవ ధనుర్మాసం సందర్భంగా శ్రీవల్లి పుత్తూరు నుంచి రాబడిన చిలకను కూడా స్వామివారికి ప్రత్యేకంగా అలంకరించబడుతుంది. ఈ ధనుర్మాసం ముప్పై రోజులు స్వామివారికి దేవస్థానం వారు తయారు చేసిన రత్నాల చిలక కూడా ప్రతిరోజు మూలమూర్తికి అలంకరించబడి ఉంటాయి. ధనుర్మాసం సందర్భంగా ప్రతిరోజు ఉదయం ధనుర్మాస విశేష తోమాల సేవ పూర్తి అయిన తర్వాత బిల్వపత్రాలతోటి సహస్రనామార్చన నిర్వహిస్తారు. తర్వాత ధనుర్మాసం సందర్భంగా స్వామివారికి విశేష ప్రసాదాలుగా పొంగలి, సీర, బెల్లం దోశ, సుండలు మొదలైన ప్రసాదాలు కూడా విశేష ప్రసాదాలుగా ధనుర్మాస కైంకర్యాల్లో నైవేద్యంగా సమర్పిస్తారు. తర్వాత యథావిధిగా సుప్రభాత సేవతోటి నిత్య కైంకర్యాలు ప్రారంభమవుతాయి. ఈ ధనుర్మాసం సందర్భంగా ప్రతిరోజు రాత్రి ఏకాంత సేవలో శ్రీ భోగ శ్రీనివాసమూర్తి వారికి బదులుగా కృష్ణస్వామి వారికి ఏకాంతంగా తిరుమంజనం నిర్వహించి వారికే ఈ ధనుర్మాసం సందర్భంగా జనవరి పద్నాలుగు వరకు ఏకాంత సేవ శ్రీ కృష్ణస్వామి వారికి నిర్వహించబడతాయి.
ధనుర్మాసంలో నెల రోజుల పాటు గోదాదేవి రాసిన పాసురాలను పఠించడం అనతికాలంగా వస్తున్న సంప్రదాయం. తిరిగి జనవరి పదిహేనవ తేదీ సుప్రభాత సేవను పునరుద్ధరిస్తారు. డిసెంబర్ పదిహేడు నుంచి జనవరి పద్నాలుగవ తేదీ వరకు సుప్రభాత సేవను టీటీడీ రద్దు చేసింది. నెల రోజుల పాటు సుప్రభాత సేవ టికెట్ల జారీని కూడా టీటీడీ నిలిపివేసింది. తిరుప్పావైని ఏకాంతంగా బంగారు వాకిలి దగ్గర పఠించనున్నారు. ఈ ధనుర్మాసంలోనే వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని నిర్వహిస్తారు. వైకుంఠ ఏకాదశి అంటే స్వామివారికి చాలా ప్రీతిపాత్రమైంది. ఎందుకంటే ఆ రోజున దేవదేవేరులు తిరుమల కొండపై కొలువై ఉంటారని నమ్మకం.
ఈ ధనుర్మాసంలోనే విశేషంగా వైకుంఠ ఏకాదశి పర్వదినం కూడా వైభవంగా నిర్వహించబడుతుంది. ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినం రోజున ముక్కోటి దేవతలు స్వామివారిని వైకుంఠంలో దర్శించుకునే పర్వదినం. ఆ సందర్భంగా ఈ వైకుంఠ ఏకాదశి అనే పర్వదినాన్ని అన్ని వైష్ణవాలయాల్లో విశేషంగా జరుపుకుంటూ ఉంటారు.
ధనుర్మాస విశిష్టత సంక్రాంతికి ఒక నెల ముందు నుంచి ప్రారంభమవుతుంది. సూర్యుడు ధనురాశిలోకి ప్రవేశించడంతో ధనుర్మాసం మొదలవుతుంది. తిరిగి సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే సంక్రాంతి రోజుతో ధనుర్మాసం ముగుస్తుంది. ధనుర్మాసం ప్రారంభాన్నే పల్లెటూర్లలో సంక్రాంతి నెల పట్టడం అంటారు. కురువృద్ధుడు భీష్ముడు అంపశయ్య మీద ఉండి ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు ఆగి ఆ పుణ్యకాలం వచ్చాకే మరణించాడు. భక్తవత్సలుడైన ఆ శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రమైంది ధనుర్మాసం. ఈ మాసంలో ఆ స్వామివారికి చేసే ఏ చిన్నపాటి పూజాది క్రతువైనా అక్షయ అమోఘ సత్ఫలితాలను ఇస్తుందని నమ్మకం. ఈ మాస దివ్య ప్రభావంతోనే గోదాదేవి సాక్షాత్తు ఆ శ్రీరంగనాయకుని పరిణయమాడిందని పురాణాల్లో ప్రస్తావించారు. భూదేవి అవతారమూర్తి అయిన ఆండాల్ రచించిన దివ్య ప్రబంధమే తిరుప్పావై. తిరు అంటే మంగళకరమైన అని, పావై అంటే మేలుకొలుపు అనే అర్థం. అందుకే ఈ నెల రోజుల పాటు ఇక తిరుమల కొండలు తిరుప్పావైతో మారుమోగనున్నాయి.